ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం 75వ అధ్యాయము, చతుర్థి వ్రత మహాత్మ్యం 3వ భాగము. ఓ వ్యాసమునీంద్ర, ఈ విధంగా సంకష్ట చతుర్థి వ్రత మహాత్మ్యాన్ని కన్నులారాగాంచిన శూరసేన మహారాజు ఆ తరువాత ఏం చేశాడో ఆ వృత్తాంతాన్ని యావత్తు తెలియజేస్తాను విను అంటూ చెప్పసాగాడు చతుర్ముఖుడు. కన్నులారా మోడ్పులవ్వగా భక్తి వినమ్రభావాలు మదిని ముప్పిరిగొనగా శ్రద్ధగా ఆలకిస్తున్న కృష్ణద్వైపాయనుడితో చతుర్ముఖుడిలా కథనాన్ని కొనసాగించాడు. ఈ వ్రతవైభవాన్ని మహిమను కల్లారా చూసిన ఆ శూరసేన మహారాజు వశిష్ఠ మహామునిని ఇలా ప్రార్థించాడు. ఓ మహానుభావ, ఈ మంగళప్రదమైన సకలాభీష్టప్రదము సకలారిష్ట నివారకము అయిన సంకష్ట చతుర్థి వ్రతాన్ని అనుష్ఠించడానికి తగిన ముహూర్తాన్ని నిర్ణయించండి. సద్య ఫలితాన్నివ్వగల ఈ మహోత్కృష్ట వ్రతాన్ని ఆచరించాలని నిశ్చయించుకున్నాను. తమ అనుజ్ఞను ఆశీస్సులను అర్థిస్తున్నాను అంటూ చేతులు మోడ్చి ప్రార్థించిన శూరసేనుడితో చిరుదరహాసం మోమున విరియగా వశిష్ఠ మహర్షి తన ప్రశాంత గంభీర స్వరంతో, ఓ శూరసేన, మాఘమాసంలోని బహుళపక్షంలో మంగళవారం నాడు వచ్చే చతుర్థి తిథి ఈ వ్రతానుష్ఠానానికి అత్యంత అనువైన సమయం. ఈ రోజున ఆచరించిన వ్రతం సర్వసిద్ధికరము, సర్వకామప్రదమును. అందుచేత ఆనాడు నీవీ వ్రతాన్ని అనుష్ఠించు అంటూ శుభముహూర్తం నిర్ణయించగా ఆ శూరసేనుడు వ్రతాన్ని ఆచరించడానికి సంబరాలన్నీ సమకూర్చుకుని భార్య సమేతుడై అత్యంత భక్తి శ్రద్ధలతో వశిష్ఠుని అనుజ్ఞను గైకొని సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించాడు. ఆ తరువాత భక్తాభీష్టప్రదుడైన గణేశుని యందు తన మనస్సును లగ్నం చేసి తన ఎడమకాలి బొటనవేలుపైన నిలిచి గణేశుని దివ్యమంత్రాన్ని సూర్యాస్తమయం అయ్యేంత వరకు జపించాడు. ఆ సాయంత్రం తిరిగి స్నాన సంధ్యానుష్ఠానములను నిర్వర్తించుకొని పురోహితులు కూడిరాగా వ్రతాన్ని చేయనారంభించాడు. ఒక దివ్యమైన మంటపాన్ని అరటి స్తంభాలతో అలంకరింపచేసి శుభ్రమైన వస్త్రాలంకారములతోనూ ఛత్ర చామరాలతోనూ పుష్పమాలలతోనూ దీపమాలలతోనూ దానిని అలంకరింపచేసి మణికాంతులతో విలసిల్లుతున్న ఆ మంటపంలో సర్వకల సద్వయాన్ని ఉంచి వాటిపై సర్వావయవ సంపూర్ణమైన బంగారు గణేశ ప్రతిమను ఉంచి ఆ ప్రతిమను కూడా అలంకరించి బ్రాహ్మణుల స్వస్థవచనాలతోనూ గాయకుల గాత్రంతోనూ మారుమ్రోగుతూ ఉండగా, మంగళతూర్యరవములు మ్రోగుతుండగా, భోగం వారు నృత్యం చేస్తుండగా వైదిక పౌరాణిక మంత్రాలతో ఆ మూర్తిని చక్కగా పూజించినాడు. షోడశోపచారములు సమర్పించి పంచామృతములను గణేశునికి అత్యంత ప్రీతిపాత్రములైన మోదకములు, ఉండ్రాళ్ళు, అప్పాలు, లడ్లు, శర్కరతో కూడిన పాయసము, అనేక రకాల పచ్చళ్ళను నైవేద్యముగా ఆ దేవదేవునికి సమర్పించి ఆచమనానికి చల్లటి పరిమళభరిత పానీయాలను గజాననుని సంతుష్టికై ఫలతాంబూలాలను సమర్పించాడు. ఆ తరువాత సువర్ణ మంత్ర పుష్పాన్ని, దుర్వాంకురములను సమర్పించి నీరాజనమిచ్చి తిథికి గజాననునికి చంద్రునికి అర్ఘ్యప్రదానం చేశాడు. బ్రాహ్మణ భోజనాధికములు ముగిశాక వారిని శాస్త్రోక్త రీతిన సత్కరించి అప్పుడు తాను కూడా భుజించాడు. బ్రాహ్మణులకు 10,000 గోవులను దానమిచ్చి వస్త్రాలంకరణాదులతో తృప్తిపరిచాడు. ఆ రాత్రి శేషకాలమంతా నృత్యగీత వాద్యాధికములతో జాగరణ సలిపాడు. ప్రాతకాలాన్నే స్నాన సంధ్యాదుల అనంతరం గణేశుని మరలా పూజించి ఆ మూర్తిని పరికరములన్నిటితో సహా వశిష్ఠమునికి వాయనముగా సమర్పించాడు. అప్పుడు గజాననుడు సంతుష్టుడై తక్షణమే అతడికై దివ్య విమానాన్ని పంపించాడు. ఆ విమానాన్ని అధిరోహించిన శూరసేనుడు వినాయకునితో సారూప్యాన్ని పొంది ప్రజలందరూ ఆనందంతో వీక్షిస్తుండగా తన పుణ్య ప్రభావం చేత గణేశధామాన్ని చేరుకున్నాడు. అక్కడికి చేరుకున్న శూరసేనుడితో ఆ గణేశదూతలు ఇలా అన్నారు: ఓ రాజా, నీ భక్తి శ్రద్ధలకు సంతుష్టుడైన వినాయకుడు నిన్ను చూడగోరి వెంటక తీసుకురమ్మని మమ్మల్ని పంపించాడు. ఈ మాటలకు రాజు విచలితుడై ఆనంద బాష్పములు కన్నుల వెంట రాగా గద్గద స్వరంతో ఇలా అన్నాడు: ఓ దూతలారా, నిర్గుణ పరబ్రహ్మయు అవ్యక్త రూపుడు, అపరిచ్ఛిన్నుడు, నిత్యుడు, ఆవాజ్మాసన గోచరుండును అయిన ఆ పరమాత్మునికి నా దర్శనం వల్ల కలిగే ప్రయోజనమేమిటి? వేదాలు సహితం ఎవరిని వర్ణించలేక మౌనం వహించాయో సకల దేవతాగణములచే ఆరాధ్యుడైన ఆ దేవదేవుడైన ఆ గజాననుని చేత అనుగ్రహపూర్వకంగా నేను స్మరించబడినట్లయితే నా జన్మ ధన్యమైనది అంటూ పరవశించిపోయాడు. ఓ రాజా, భక్తి యొక్క ప్రభావం ఎంతైనది! ఆ భక్తుల యొక్క మహిమలను వర్ణించడం మాత్రం కాదు, ఆ భక్తి యొక్క విశిష్టత వల్లనే నిర్గుణ నిరాకారుడైన పరమాత్మ సగుణత్వమును పొందాడు. అదంతా భక్తుల మహిమయే అన్న గణేశ దూతలతో శూరసేనుడు ఇలా అన్నాడు. ఓ దూతలారా, ఆ గజాననుడు మీరు ఉభయులు సంతుష్టులైతే నాకో కోరికయున్నది, దాన్ని నెరవేర్చగోర్తాను. నా కన్నబిడ్డలపై కన్నా ప్రజలయందు నాకెంతో వాత్సల్యం. నేను లేకుండా నా ప్రజలు కనీసం భోజనం కూడా చేయరు. ప్రేమతో నేను హాలాహలం భుజించమన్నా నా మాట జవదాటక ఇట్టే స్వీకరిస్తాను. అటువంటి వారిని విడిచి నేను ఒక్కడనే స్వార్థపూరితుడనై ఆనందాన్ని ఎలా పొందగలను? ఓ శూరసేన మహారాజా, సరే అయితే నీ అభీష్ట ప్రకారమే నీ వాంఛ పరిపూర్తి చేస్తాము. లేకపోతే మా ప్రభువు మాపై ఆగ్రహించగలడు అంటూ ఓ వ్యాసమునీంద్ర, ఆ గణేశ దూతలు రాజు యొక్క అభీష్టం మేరకు ప్రజలందరినీ కూడా విమానం పైకి ఎక్కించాడు. ఆ దివ్య విమానం అధిరోహించగానే దాని దివ్య ప్రభావం చేత ప్రజలందరూ దివ్యమైన వస్త్రాలను, అలంకారాలను పొందారు. ఆహా, ఏమి మన భాగ్యం! ఇంతటి దివ్యానుగ్రహాన్ని పొందటానికి మనమేమి పుణ్యం చేసుకున్నాము? కాదు కాదు, ఇదంతా మన రాజు యొక్క పుణ్య విశేషమే. సాధువుల సాంగత్యం అతి దురాత్ములైన పునీతులను చేసినట్లు, పరశువేది సోకిన ఇనుము కూడా బంగారంగా మారినట్లు అతని రాజ్యంలో ఉన్న కారణం చేత ఆ మహానీయుడి పుణ్య విశేషం చేత మన అదృష్టం పండింది. ఇలా అనుకుంటూ ఉండగా గణేశ దూతల చేత ఆ విమానం పైకెగిర్చేందుకై ప్రయత్నించాడు.
విమానం మాత్రం ఏమాత్రం భూమిపై నుంచి ఒక్క అంగుళం ఎత్తుకు కూడా లేవలేదు. అప్పుడు ఆ విమానం ఎక్కి కూర్చున్న ప్రజలు అందుకు కారణమేమిటా అని అన్వేషించగా అందులో ఒక కుష్ఠురోగి కనిపించాడు. ఆ ప్రజలు ఆ కుష్ఠురోగిని విమానంలో నుండి దింపివేయమని, అలా చేస్తే నిరాటంకంగా ఆ దివ్య విమానం పైకెగరగలదని రాజును అభ్యర్థించారు. దూతలు కూడా అలాగే అతన్ని దింపివేయబోగా రాజు వారితో ఇలా అన్నాడు: ఈ దీనుణ్ణి వదిలి మీతో స్వర్గలోకానికి రావడం నాకెంత మాత్రమూ అంగీకారయోగ్యం కాదు. అందుకని నన్ను వదిలి మిగతా ప్రజలందరినీ మీతో కొనిపొండి. అలా వీలు పడదంటే ఈ కుష్ఠరోగి యొక్క పూర్వజన్మ కర్మ వృత్తాంతాన్ని నాకు తెలిపి అట్టి దుష్కర్మకు నివారణోపాయాన్ని కూడా చెప్పండి. అప్పుడు ఆ గణేష దూతలు ఇలా బదులు చెప్పారు: ఓ శూరసేన మహారాజా, నీవు విచారించకు. నీకు ఈ కుష్ఠరోగి యొక్క పూర్వజన్మ కృతకర్మను, ఆ పాప పరిహారానికై సరైన ఉపాయాన్ని చెబుతాము. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండములోని చతుర్థీవ్రత మహాత్మ్యం అనే 75వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.